ఒక నైట్కి మా అమ్మాయిల్ని మాకు పర్మనెంట్ చేయండి, మీకు ఎంత కావాలని ఇస్తామని ఏడిపిస్తున్నారు. ఇటు చూస్తే మామిడి తోపులు, అటు చూస్తే వరి, ఇటు చూస్తే బ్యాందీ షాపు. మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? అందుకని మాకు అన్ని న్యాయం చేయమని మేము అనుమానాన్ని అన్ని అడుక్కొని వచ్చున్నాం సార్ ఇక్కడికి.
తాగడానికి నీళ్లు లేవు, ఒకటే బోరింగు, రోడ్లు లేవు, కరెంటు లేదు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆ చీకటి గుడిసెలలో బ్రతుకుతున్నాం. ఇంకా తాటాకు గుడిసెలలోనే కంప చెట్ల మధ్యనే బ్రతుకుతా ఉన్నాం. మా జీవనం అలాగే సాగిపోతుంది.
ఆధార్ కార్డు లేని వారికి ఆధార్ కార్డులు, ఆధార్ కార్డు లేని వారికి ఆధార్ కార్డులు, మంచినీటి సౌకర్యాన్ని.
వాళ్ళ కాలనీని మంజూరు చేయకుండా, ఆ కాలనీలో ఉండే కంప చెట్టు తొలగించకుండా, వాళ్ళని అభివృద్ధి చేయకుండా ఉంటే ఇక్కడే వంట వార్పు కార్యక్రమం పెట్టి ఎన్ని రోజులైనా ఈ ఎంఆర్ ఆఫీస్ దగ్గర మేము కూర్చుంటామని చెప్పి ఈరోజు అధికారులకు మేము తెలియజేస్తున్నాం. అగ్రహారం గ్రామంలో అక్కడ ఉండే ఎస్టీ కాలనీలో పైప్ లైన్ పగిలిపోయింది. పంచాయతీ పైప్ లైన్ పగిలిపోతే టీడీపీ వాళ్ళు వేస్తారని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు వేస్తారని టీడీపీ వాళ్ళు. గిరిజనులకు సాగు భూములు కేటాయించాలి, గిరిజనులకు శ్మశాన స్థలాలు, గిరిజనుల సమస్యలను కేటాయించాలి, గిరిజనులకు శ్మశాన స్థలాలు.
జనరల్గా ఒకటి తీయండి మేడం.
అన్నా సుధాకర్ అన్న ఇట్టండి అమ్మా,
సుధాకర్ అన్న ఇట్రా, ఈ పక్క ఇట్రా, ఇట్రా అమ్మ.
ఇట్రా నిలబడమ్మా,
మీరు కూడా.
ఫోటో కూడా కాదు. కాకుండా సోమశిలలో పక్కన ఏరు ఉంటుంది, పక్కన ఏరు, కానీ సోమశిలలో నీళ్లు రావు. సోమశిలలో ఉండేటువంటి ఎస్టీ కాలనీ వాళ్ళకి త్రాగునీరు సమస్య.
త్రాగునీరు.
వారానికి 6 రోజులు ఒకసారి నీళ్ళు వస్తాయంట. వాళ్ళు పోయి చెప్పి అయ్యా మాకు నీళ్లు రావడం లేదా అని చెప్పి అక్కడ ఉండే నాయకులకి అధికారులు చెప్తే ఏం మేము బెందిలు తెచ్చి మీ ఇళ్ళలో వేయాలా అని చెప్తున్నారంట. ఎంత దుర్మార్గం! ఏమంటే మీ ఇళ్లలో నీళ్లు లేకుంటే మీరు గమ్ముకుంటారా?
ఎందుకంటే మన గిరిజనులు మన యానాదులు.
మనం ఏం అడగమని చెప్పి వాళ్ళకి ధైర్యం తప్ప ఇంకేం లేదు. ఈరోజు మన గిరిజనులు మనం ఆ స్థితులు లేవు, తిరగబడతాం. అగ్రహారం గ్రామంలో అక్కడ ఉండే ఎస్టీ కాలనీలో పైప్ లైన్ పగిలిపోయింది. పంచాయతీ పైప్ లైన్ పగిలిపోతే టీడీపీ వాళ్ళు వేస్తారని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు వేస్తారని టీడీపీ వాళ్ళు.
దాదాపుగా వారం రోజుల పాటు
అనంతసాగరం మండలంలో ఉండేటువంటి అనంతసాగరంలో 17వ తేదీ మొదలుకొని దాదాపుగా 23వ తేదీ దాకా మండలంలో ఉన్నటువంటి అన్ని గిరిజన కాలనీలు తిరిగి ఆ గిరిజన కాలనీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలతో వాళ్ళు బాధపడుతున్నారని చెట్లలో వాళ్ళు ఇంకా ఉన్నారు.
వాళ్ళు ఇంకా చెట్లలో
వాళ్ళ ఇళ్ల చుట్టూ పాములు ఉన్నాయి. ఒక పక్క రైతులు కరెంట్ తీగలేస్తున్నారు, వాళ్ళ పొలాల్లోకి పశువులు పోతారని కరెంట్ పెట్టున్నారు. ఇంకో పక్క చూస్తే సంవత్సరం ఉత్తర కాలువ పెద్ద కాలువ, చిన్నపిల్లలు ఆడుకోవాలన్నా చేయాలన్నా అటుపోతే కరెంట్ తీగలు పట్టుకుంటారు, ఇటుపోతే కాలువలు పడిపోయే పరిస్థితి. చుట్టూ కంప చెట్లు, ఆ కంప చెట్లను వాళ్ళు బతుకులు ఈడుస్తున్నారు. వాళ్ళని కనీసం ఆ కాలనీని అభివృద్ధి చేయండి అని చెప్తే మీకు ఇక్కడ ఇవ్వమని చెప్పి అధికారులు చెప్తున్నారు. అధికారులకు చెప్తున్నాం, కంపాడు ఎస్టీ కాలనీ వాళ్ళకి అభివృద్ధి చేయకుండా, వాళ్ళ కాలనీని మంజూరు చేయకుండా, ఆ కాలనీలో ఉండే కంప చెట్టు తొలగించకుండా, వాళ్ళని అభివృద్ధి చేయకుండా ఉంటే ఇక్కడే వంట వార్పు కార్యక్రమం పెట్టి ఎన్ని రోజులైనా ఈ ఎంఆర్ ఆఫీస్ దగ్గర మేము కూర్చుంటామని చెప్పి ఈరోజు అధికారులకు మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అంతేకాకుండా ఈరోజు మనం వెళ్ళిన గ్రామాల్లో ముఖ్యంగా రేవూరు గ్రామం ఉంది. రేవూరు గ్రామంలో బ్రాండ్ షాపు ఎక్కడో ఊరి దగ్గర ఉండింది. రోడ్డు పైన ఉండే బ్రాండ్ షాపుని తీసుకుని వచ్చి ఈరోజు మన ఎస్టీ కాలనీ దగ్గర పెట్టారు. అక్కడ వచ్చే తాగుబోతులందరూ ఆడ తాగడం, మన ఇళ్ళ పైకి రావడం, మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళని వాళ్ళు నువ్వు వస్తావా అని చెప్పి అమర్యాదగా పరివర్తించే పరిస్థితికి ఈరోజు తీసుకుని వచ్చారు అధికారులు. ఈ అధికారులకు తెలియదా? పక్కన ఎస్టీ కాలనీ ఉంది, అక్కడ పెట్టకూడదు, వాళ్ళ గిరిజనులు ఎప్పుడు వాళ్ళు బయటికి వెళ్తుంటారు, అక్కడ పెట్టకూడదు అనేది ఇంగిత జ్ఞానం కూడా అధికారులకు లేదా అని చెప్పి సందర్భంగా అధికారులు తెలియజేస్తున్నాం. అక్కడ ఉండే బెల్ట్ షాప్ని ఎత్తేయాలా? ఎత్తేసి అక్కడ మన ఎక్కడైతే ఏ కాలనీల దగ్గరకైతే మన బెల్ట్ షాపులు కానీ ఇలాంటి బ్రాండ్ షాపులు ఉంటే ఆ బ్రాండ్ షాప్ ఎత్తేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా సోమశిలలో పక్కన ఏరు ఉంటుంది, పక్కన ఏరు, కానీ సోమశిలలో నీళ్లు రావు. సోమశిలలో ఉండేటువంటి ఎస్టీ కాలనీ వాళ్ళకి త్రాగునీరు సమస్య. వారానికి 6 రోజులు ఒకసారి నీరు వస్తాయంట. వాళ్ళు పోయి చెప్పి అయ్యా మాకు నీళ్లు రావడం లేదా అని చెప్పి అక్కడ ఉండే నాయకులకి అధికారులు చెప్తే ఏం మేము బెందిలు తెచ్చి మీ ఇళ్లలో వేయాలా అని చెప్తున్నారంట. ఎంత దుర్మార్గం! ఏమంటే మీ ఇళ్లలో నీళ్లు లేకుంటే మీరు గమ్ముకుంటారా? జీవన్ మిషన్ లో ప్రతి ఎస్టీ కాలనీలో వాటర్ ట్యాంక్ కట్టాలా, అన్ని ఎస్టీ కాలనీలకి వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
పడుతున్నాం. రోడ్లు లేవు, కరెంటు లేదు, ఇల్లు లేదు. వర్షాలు వస్తే ఎక్కడో బళ్ళో పోయి పడుకుంటాం. వర్షాలు ఉన్నంత వరకు 4 రోజులైనా 3 రోజులైనా బళ్ళోనే పడుకోవాలి.
పొత్తులు కుదరక నీళ్ళన్నీ వేస్ట్ అయిపోయి వాళ్ళకి చుక్క నీళ్ళు రావడంలా. ఈ అధికారులకు తెలియదా? పంచాయతీ కార్యదర్శి తెలియదా? అక్కడ పైప్ లైన్ పగిలిపోయిందో నీళ్లు రావడం లేదో తెలియదా? ఇవన్నీ సమస్యలు మన కాలనీలో ఉండే సమస్యలు. ఎందుకంటే మన గిరిజనులు, మన యానాదులు, మనం ఏం అడగమని చెప్పి వాళ్ళకి ధైర్యం తప్ప ఇంకేం లేదు. ఈరోజు మన గిరిజనులు మనం ఆ స్థితులు లేవు, తిరగబడతాం.
నిన్నటిదాకా ఒక పార్టీ వాడు కార్లలో చలామణి చేస్తాడు, పేద ప్రజలను ఆడుకుంటాడు. ఈరోజు ఇంకొక పార్టీ వాడు వస్తాడు, మళ్ళీ రేపు ఇంకొక పార్టీ వాడు వస్తాడు. మనమేమో వాళ్లకు ఊడిగం చేస్తానే ఉంటాం. ఆ డబ్బులకు ఆశపడి వాడు ఇచ్చేటువంటి డబ్బులకి. వాడు డబ్బులు ఇచ్చినాక మీకు సేవ ఎందుకు చేస్తాడండి? చేయడు. అందుకని గుర్తుంచుకోండి, మాకు డబ్బులు వద్దు, మా కాలనీకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, మా కాలనీకి నీళ్ళు ఇవ్వండి, మా కాలనీకి ఏదైనా పని కల్పించండి, సైడ్ కాలువలు చేయండి, రోడ్లు వేయండి, వీధి లైట్లు వేయండి. ఈ డిమాండ్ మనం. ఇవి కాకుండా వాడిచ్చే డబ్బులకి ఆశపడితే మన పరిస్థితి ఎట్టే ఉంటుంది.
పూడ్చి కొన్ని కర్మకాండలు మనలో ఉన్న వ్యక్తి కాబట్టి, 100 సంవత్సరాలు జీవించిన వ్యక్తి కాబట్టి గౌరవప్రదంగా ఉండాలన్నమాట. చివరి మజిలీ శ్మశానం అనేది హక్కు. మీరందరూ కూడా ఇటువంటి సమస్యలు ఏదైనా వచ్చి
తాగడానికి నీళ్లు లేవు, ఒకటే బోరింగు, రోడ్లు లేవు, కరెంటు లేదు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆ చీకటి గుడిసెలలో బ్రతుకుతున్నాం. ఇంకా తాటాకు గుడిసెలలోనే కంప చెట్ల మధ్యనే బ్రతుకుతున్నాం. మా జీవనం అలాగే సాగిపోతుంది.
రోడ్లు లేవు, కరెంటు లేదు,
ఇల్లు లేదు. వర్షాలు వస్తే ఎక్కడో బళ్ళో పోయి పడుకుంటాం. వర్షాలు ఉన్నంత వరకు 4 రోజులైనా 3 రోజులైనా బళ్ళోనే పడుకోవాలి.
మమ్మల్ని
చూసి నవ్వే వాళ్ళు కానీ మమ్మల్ని చూసి దగ్గర తీసే వాళ్ళు లేరు. అక్కడ కరెంట్ ఉండదు, సౌకర్యం ఉండదు, ఏమి ఉండదు. వాళ్ళు పెట్టే అంత అన్నం కోసం మేము అక్కడ పోయి తిని
మీ అమ్మాయిలు ఎంత మీరు వస్తారా? ఒక నైట్కి మా అమ్మాయిల్ని మాకు పర్మనెంట్ చేయండి, మీకు ఎంత కావాలని ఇస్తామని రోడ్డు ఎమ్మడి ఉన్నారు సార్. అదే ఇప్పుడు వచ్చి మా ఇళ్ళ ఎమ్మడే పెట్టారు. మాకు అసలు వసతే లేదు సార్. మేము బాత్రూమ్కి వెళ్ళాలన్నా బాత్రూమ్లు లేవు. ఇటు చూస్తే మామిడి తోపులు, అటు చూస్తే వరి, ఇటు చూస్తే బ్యాందీ షాపు. మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? ఇటు చూస్తే మామిడి తోపులు, అటు చూస్తే వరి, ఇటు చూస్తే బ్యాందీ షాపు. మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? అందుకని మాకు అన్ని న్యాయం చేయమని మేము అన్వారాన్ని అన్ని అడుక్కొని వచ్చున్నాం సార్ ఇక్కడికి. మాకు అన్వారం వల్లనే మాకు అన్ని ఆధారం కావాలి.
శేషు, అది అర్జెంటుగా అది పోయి పోయి వస్తాను, నేను వస్తాను.
ఏంటంటే ఇళ్ల స్థలాలు అసలు కాలనీలు ఇచ్చిన కూడా లేదు మేడం.
ఇవ్వలేదు మేడం.
వాళ్ళు ఇబ్బందులు ఉంటుంది వర్షం వస్తే.
బడిలో పడుకుంటాం మేడం, ఊర్లో బడిలోకి వెళ్ళి పడుకుంటాం
అలాంటి దగ్గర ఎందుకు అయితే ఇప్పుడు మీకు
మేడం. చాలా రోజులు వేరే దగ్గర వెళ్ళడానికి కూడా లేదు మేడం.
వేరే దిక్కు దిక్కునైనా ఇవ్వండి మేడం.
వేరే దగ్గర అంటే ఇప్పుడు అందరికి ఇల్లు శాంక్షన్ చేస్తున్నాం.